హై వ్యూవర్స్, కరోనాకి సంబంధించి ఆల్మోస్ట్ ఇక అలర్ట్ జారీ చేసినట్టు అనుకోండి. ఆల్రెడీ స్కూళ్ళల్లో మాస్కులు ధరించి రమ్మని చెప్తున్నారు. అండ్ బయట కూడా తిరిగాడే వాళ్ళు మాస్కులు పెట్టుకోవడం బెస్ట్ అని అంటూ ఉన్నారు. ఇంకా గైడ్లైన్స్ బయటకు ఇవ్వకపోయినా డాక్టర్స్ అండ్ ఎక్స్పర్ట్స్ ఆల్రెడీ అదే చెప్తున్నారు. నేను కూడా ఆల్రెడీ మీకు చెప్పున్నా. ప్రజెంట్ దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసులు 2997 ఉన్నాయి. అందులో 328 వచ్చేసి నేను కొత్తగా నమోదైనవి. ప్రజెంట్ మన తెలంగాణలో 19 కేసులు ఉంటే అందులో 16 కేసులు యాక్టివ్ కేసులు హైదరాబాద్లోనే ఉన్నాయి. అండ్ అన్ఫార్చునేట్లీ 15 నెలల పిల్ల, అంటే 1 సంవత్సరం 3 నెలల వయసున్నటువంటి అమ్మాయి, బిడ్డ, పసిబిడ్డ, నాంపల్లి దగ్గర ఒక చిన్న కాలనీ. పిల్ల అసలు ఆరోగ్యం బాగాలేదు, కష్టం అన్నారు, వెంటిలేటర్ మీద ఉంది, తీవ్ర జ్వరం, శ్వాస బ్రీతింగ్ ప్రాబ్లం. నీలోఫర్ ఆసుపత్రి పట్టుకెళ్ళారు వెంటిలేటర్తో. వాళ్ళకి ముందు ట్రీట్మెంట్ అంతా ఇస్తున్న మూమెంట్లో వాళ్ళకి డౌట్ వచ్చి చెక్ చేశారు, కోవిడ్ అని తేలింది. ఇక ట్రీట్మెంట్ మొత్తం కంటిన్యూ చేస్తున్న మూమెంట్లో ప్రజెంట్ వెంటిలేటర్ తీసేశారు. She fine. And oxygen cylinder, oxygen అయితే మాస్క్లు అవన్నీ అయితే పెట్టున్నారు ఆ పిల్లకి. సో 15 నెలల పిల్లకి ఎటు నుంచి ఎలా వచ్చిందో తెలియదు, పాపం ఆ పిల్లకి వచ్చింది. ఇప్పుడు కొత్తగా తెలంగాణలో 19 యాక్టివ్ కేసులు, ఏపీలో కొత్తగా 3 కేసులు నమోదైనవి. అండ్ కేరళలో ఒకరు మరణించారు, బీహార్లో కూడా 2 కేసులు. అయితే ఈ కొత్త వేరియంట్ ఏదైతే అంటున్నాం మనం, ఈ JN.1 అనేది వేరియంట్ అన్నామే, ఆ వేరియంటా కాదన్న దానికి సంబంధించి ఇంకా కొన్ని చోట్ల ఇంకా టెస్టులు చేయాల్సి ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే దయచేసి గుర్తుంచుకోండి, సిచ్యువేషన్ అయితే బాలా. ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళకి కరోనా కనుక వస్తే పరిస్థితి చేదాటేలాగా ఉంది. నేను భయపడతల్లా, జాగ్రత్త చెబుతున్నా, రియాలిటీ చెప్తున్నా. మాస్క్ పెట్టుకుని బయటికి వెళ్ళండి. అసలే చలికాలం, ఓకేనా? సో చలికాలం, చలి నుంచి కూడా రక్షణ అని చెప్పేసి అనుకోండి. అండ్ చక్కగా చేతులు ఇంటికి రాగానే హ్యాండ్ వాష్ చేసుకోండి. అండ్ చేతుల్ని ఊరకొరక ముఖానికి మాత్రం పెడితే తగలనీయకండి. మీకు ఏమాత్రం జలుబు, దగ్గు, జ్వరం, బాడీ పెయిన్స్ ఇటువంటి రిలేటెడ్ ఇబ్బందులు కనుక ఉంటే మెడిసిన్ జాగ్రత్తగా వాడుకోండి. మిగతా వరకు దూరంగా ఉండండి, మాస్క్ ధరించండి. అండ్ అన్నింటికి సంబంధించి తగ్గట్లేదు రా బాబు అంటే ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోండి. ఆల్రెడీ తెలంగాణలో, ఏపీలో ఉన్నటువంటి ఆసుపత్రులు కూడా అలర్ట్ ప్రకటించున్నారు. బట్ బయటకైతే చూడట్లేదు అంతే, వాళ్ళంతా జాగ్రత్తగా అయితే ఉన్నారు. మాక్ డ్రిల్ కూడా చేశారు. దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. ఏమని? ఆసుపత్రులు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోండి, వెంటిలేటర్స్, ఆక్సిజన్ బెడ్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. కోవిడ్ రెండో సెకండ్ వేవ్ సమయంలో ఎక్కడైతే పిట్టల రాలిపోయారు జనాలు, కారణం ఏంటారు బాబు అంటే సరిపడా ఆక్సిజన్ సిలిండర్లు లేక, ఆక్సిజన్ ట్యాంకుల్లో ఆక్సిజన్ ఖాళీ అయిపోయి అలా ఉండొద్దు, అన్ని కూడా స్ట్రెంగ్తన్ చేసుకోండి అని చెప్తున్నారు. సో జాగ్రత్తగా ఉండండి, కేసులు అయితే పెరుగుతున్నాయి.